మీకు పశుగ్రాసలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ముందుగా ఏంటంటే భూమిని బాగా గుల్లైందా దున్నుకోవాలి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలాగా ఉంటుంది. మా ఏరియాలో ప్లవ్ పడిద్ది, గుర్రు పడిద్ది, రోటావేటర్ పడిద్ది, అప్పుడు బోదలు తోలుకుంటాం. మీ ఏరియాలో సాయలను బట్టి సాయలు బాగా లూజ్ అయిందా గుల్ల గుల్ల దున్నుకొని బోదలు తోలుకొని నీళ్ళు వదిలి నాటుకోవాలి. మేము వచ్చేసరికి 38 అంగుళాలు వెడల్పు, 15 అంగుళాలు బారు మీద నాటాము. ఒక ఎకరానికి వచ్చే 9,000 మొక్కలు పట్టినాయి మాకు.
బోదెలు తోలుకోవడంలో ఉపయోగం ఏంటంటే మీరు మొత్తం ఏ పొలం గడ్డి చూసినా మీరు బోధ మీదే వేశారు, దానివల్ల ఉపయోగం ఏంటి సార్?
బోదె తోలుకోవడం ఉపయోగం ఏంటంటే ఇప్పుడు వర్షాకాలంలో నీళ్లు నిలబడ్డా కూడా బోధ మీదకి ఎక్కువ కాబట్టి సాళ్ళలో ఉంటాయి, దీనికి పిల్లకి ఇబ్బంది ఉండదు. ప్లస్ ఇంకొక ఇదేంటంటే మనం వస్తలకి పాటు చేయడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి మనం ట్రాక్టర్ పాయింట్లతోనే గొర్రు తోలాం, గుంటకు తోలాం. బోధ మీద ఉంటే లేచిపోకుండా ఉంటాయి అని చెప్పేసి మనం ఫస్ట్ నుంచి అలా ప్లాన్ చేయడం జరిగింది. మనకు ఆ ట్రాక్టర్ కల్టివేటర్ సామాన్లు అలా ఉన్నాయి, దాన్ని అలాగే కంటిన్యూ చేసేస్తున్నాం.
ఆ పశుగ్రాసాల్లో వచ్చే ప్రధానమైనటువంటి చీడపీడలు తెగుళ్ళు ఏమున్నాయండి?
ఈ నేపియర్స్కి చీడపీడలు తెగుళ్ళు ఏమి రావండి. అంతర్కృషిలో మనం వస్తలకి పశువులు ఎరువు కనుక మాగింది కనుక ఒక 30 టన్నులు అంటే ఒక 5 ట్రిప్పులు 6 ట్రిప్పులు కనుక వేసుకొని ఎకరాకి కలయి దున్నుకొని బోదలు తోలేసుకొని నీళ్లు పెట్టేసుకుంటే సరిపోద్ది.
ఎకరాకి
అన్న అవకాశం ఉంటే కోడి పెంట ఉంటే కోడి పెంట తోలుకోవచ్చు, కోడి పెంట లేకపోతే గేదెలేరు, ఏది లేకపోతే డిఏపి కాంప్లెక్స్ దుక్కులు వేసుకొని తర్వాత ఒక 20 రోజుల తర్వాత 20-20 యూరియా ఎకరానికి ఒక కట్టగాడికి వేసుకొని తర్వాత మళ్ళీ ఆఖరిగా నెల రోజుల పైకి ఇంకోసారి ఇంకో కట్టగాడికి 28 చేసుకుంటే సరిపోద్ది. ఏమైనా సాయాలు బాగుంటే 2 ట్రిప్పులు సరిపోద్ది. సాయాలు కనుక కొంచెం వీక్గా ఉంటే 3 ట్రిప్పులు వేసుకోవాలి.
ఓకే, వీటి సాగునీటి తళ్ళు అంటే ఎలా ఇప్పుడు ఇచ్చుకుంటూ ఉండాలి, మీరు ఎలా ఇస్తూ ఉంటారండి?
మాది వచ్చేసరికి నేల కొంచెం వీక్ నేల అంటే కొంచెం గలస నేల, 3 రోజులకు 4 రోజులు తడారిపోద్ది. మామూలుగా రేగడ్లో అయితే వారం వారం ఇచ్చుకోవచ్చు. మా లాంటి కొంచెం తేలికపాటి నేలకి 4 రోజులకి 5 రోజులకి ఇస్తుంటాం.
అంతర్కృషి ఎప్పుడు చేసుకుంటూ ఉండాలండి?
స్టార్టింగ్ ఒక్కసారి ఒక 30 డేస్ దాకా దీంట్లో కలుపు రాకుండా ఒకసారి గొర్రు తోలేసి ఒకసారి గుంట తోలుకుంటే మిగతా బోదల మీద 1 2 ఒకసారి తించేసుకుంటే ఇక తర్వాత దీంట్లో ఏ కలుపు రాదు.
కొత్తగా వచ్చేటువంటి డైరీ రంగంలో కొత్తగా వచ్చే రైతులకు మీరు ఇచ్చే సలహా ఏందండి? గ్రాస్
కొత్తగా వచ్చే డైరీ రైతులకు నేను ఇచ్చే సలహా ఏంటంటే ముందుగా కొత్తగా డైరీ పెడదాం ప్లాన్ చేసుకున్నాడు ఒక 6 నెలల ముందు నుంచే ఈ పేపర్ వర్క్ చేసుకోవాలా, అనుభవం ఉన్న వాళ్ళ దగ్గర సలహా తీసుకోవాలా, వచ్చి ఒకసారి విజిట్ చేసి వాళ్ళు ఎలా చేస్తున్నారు, ఏ గడ్డి పెంచుతున్నారు, ఎలా గడ్డిని ప్లాంటేషన్ చేశారు, ఈ కోత పద్ధతి ఏంటి, దాని షాపింగ్ ఎలా చేస్తున్నారు, యానిమల్కి ఎలా ఇస్తున్నారు, దాని ట్రాన్స్పోర్ట్ ఎలా చేస్తున్నారు, ఎవరికి వస్తున్నారు, ఎట్లా వస్తున్నారు, ఇవన్నీ చూసుకొని ఏ రకం ఉంది, ఏ రకం వల్ల ఏం యూజ్ అయ్యిద్ది, పప్పు జాతి అంటే ఏంది, ఇవన్నీ తెలుసుకున్న తర్వాతే డైరీలోకి రావాలా. మినిమం ఒక 6 నెలల ముందు నుంచి వచ్చి ఈ వర్క్ చేసుకుంటే కానీ కొత్తగా వచ్చేవాళ్ళు దీంట్లో రాణించలేరు. ఎందుకంటే ఇది చాలా సెన్సిటివ్. మన మనిషికి కనుక 3 పూటలు ఎలా తింటాం, గేదె కూడా అలాగే ఉంటుంది. ఏది కొద్దిగా తేడా వచ్చినా కూడా దాని ఎఫెక్ట్ పాలు దిగుబడి మీద పడిద్ది. దాని హెల్త్ బాగాలేకపోయినా పాలు దిగుబడి మీద పడిద్ది, దాని ఫీడింగ్ సరిగ్గా లేకపోయినా పాలు దిగుబడి మీద పడిద్ది. మనకు వచ్చేది ఒక ద్వారానే ఇన్కమ్. ఖర్చు వచ్చే దీంట్లో చాలా రకాలుగా ఉంటుంది. లేబర్ అయితేంది, ఎలక్ట్రిసిటీ అయితేంది, రెంట్లు అయితేంది, గ్రాస్ అయితేంది, ఎండుగడ్డి అయితేంది, దానా అయితేంది, దీంట్లో ఖర్చులు చాలా ఉంటాయి. ప్రతిదీ క్యాలిక్యులేషన్ చేసుకొని ప్రతి దాంట్లో మనకు అవగాహన ఉంటే దీంట్లో దిగాల. అవగాహన లేకపోతే దీంట్లో రాణించడం చాలా కష్టమైద్ది. డబ్బులు కావాలంటే ఎలాగా ఎవరో ఒకళ్ళు ఇస్తారు, కానీ దీంట్లో అవగాహన అనేది మనం సొంతంగా పెంచుకోవాలి. ఎవరు దీనికి ఇది ఉండరు. ఏదైనా ముందుగా పెట్టిన వాళ్ళు ఉంటే వాళ్ళ సలహా తీసుకోవటం, లేదు మేము ఎప్పుడన్నా కావాలంటే అవగాహన మా నెంబర్ ఉంటుంది, కావాలంటే ఎప్పుడన్నా కాల్ చేస్తే మీకు ఏ సలహా కావాలన్నా మాకు పరిధిలో ఉంది మేము చెప్తాం, మా పరిధిలో లేని మేము మాకన్నా సీనియర్లను కనుక్కొని మేము చెప్పడం జరిగింది. లేకపోతే సజెషన్ చేస్తాం ఫలాని ఇంకా సీనియర్ ఎవరు మాకన్నా ముందు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు, పెద్దలుగా మేము కనుక్కొని చెప్పడం, లేకపోతే వాళ్ళని మేము సలహా అడిగి మీకు వచ్చిన అనుమానం క్లారిఫై చేయటం, లేకపోతే వాళ్ళ నెంబర్ మాకన్నా పెద్దవాళ్ళ నెంబర్ మీకు షేర్ చేయటం, ఏదో మా అనుభవాన్ని మీకు చెప్పడం జరిగింది, పంచడం జరిగింది.
వాళ్ళని కలవండి, షేర్ చేయండి, ఇవ్వటం, పంచడం జరుగుతుంది.
ఇది సూపర్ నేపియర్ వెరైటీ అండి. ఇందాక మనం గతం అనుకున్న మాట్లాడుకున్నాం దాంట్లో ఇది సూపర్ నేపియర్ వెరైటీ. ఇది వచ్చేసరికి 60 రోజుల పైరు, కోతకు రెడీగా ఉంది. ఇంకో 10 డేస్ ఉంటే స్టెమ్స్ కూడా రెడీ అవుతాయి. 75-80 డేస్ కానీ స్టెమ్స్ కూడా వస్తాయి, రెండో కటింగ్ మూడో కటింగ్కి. ఇది వచ్చేసరికి మనకి రెడ్, ఇందాక మనం గతంలో చెప్పుకున్నట్టుగా ఆస్ట్రేలియా నేపియర్, red Napier అంటే ఇదే. ఇది చూడటానికి చాలా బ్యూటిఫుల్గా చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. దీంట్లోకి వస్తే చాలా ఆహ్లాదం అనిపిస్తుంది, కలర్ వల్ల ఏమో కానీ తెలియదు కానీ నాకు చాలా ఇష్టమైన గ్రాస్ ఇది. కాకపోతే ఏంటంటే మన డైరీకి మనం ఈ లేబర్ కొరత వల్ల దీన్ని డెవలప్ చేయట్లేదు, కానీ దీంట్లో కొంచెం నూగు శాతం ఎక్కువ కానీ డ్రై మ్యాటర్ ఎక్కువ ఉంటుంది, ప్రోటీన్ కూడా 2% ఎక్కువ. కాకపోతే ఏంటంటే ఈ ఆకు నూగు కోత వల్ల కూలీల సమస్య అని నేను భయపడి తక్కువ వేసేలే, కానీ డైరీకి అయితే ఇది సొంతంగా చేసుకునే వాళ్ళకి బాగా ఇష్టంగా తింటే ఫ్యాట్ పర్సంటేజ్ కూడా ఎక్కువ, ఎందుకంటే డ్రై మ్యాటర్ ఎక్కువ, నీరు శాతం తక్కువ, డ్రై మ్యాటర్ ఎక్కువ, పెరుగు టేస్ట్ ఉంటుంది.
పశువులు బాగా ఇష్టంగా తింటే ఇవి. పెరుగు కూడా చిక్కగా వస్తుంది.
కొంచెం డ్రై మ్యాటర్ వచ్చినప్పుడు ఏదైనా వరిగడ్డ అయినా జొన్న కుట్టి అయినా ఉన్న దాంట్లో కొంచెం పెరుగు అనేది క్వాలిటీ వస్తుంది, పచ్చి అచ్చం పచ్చిగడ్డ దానికన్నా. కాకపోతే దీనికి ఉన్న మైనస్ వచ్చేసరికి ఒక నూగు ఉంటుందండి, మిగతా అంతా హైట్ బాగానే, ఇల్లింగ్ బాగానే వస్తుంది, 20 టన్నుల దాకా వస్తుంది, హైట్ కూడా ఎబో 10 పెరిగిద్ది. నీకు పిలకలు కూడా ఒకదానికి వస్తే కనీసం ఎట్లేదన్నా 10 పిలకలు వస్తూ ఉంటుంది. మనం ఒక 2 కనుపులు పుల్లగా నడితే 10-15 పిలకలు వస్తుంది. గ్రోత్ సాయాలు బాగున్న నెల అయితే 20 పిలకలు కూడా వస్తాయి. కొంచెం వీక్ నెలలోనే మా దాంట్లో మాది ఇది యావరేజ్ నేల, అంత కేతా కాదు, అంత టాప్ క్వాలిటీ కాదు. నిమ్మ ఎక్కువ రోజులు ఆగదు. నిమ్మాగి రేగడు కానీ ఎర్రమట్టి దాంట్లో అయితే నీకు 20 పిలకల దాకా వస్తుంది.
ఈ 25 టన్నులు పైన వస్తుంది దాంట్లో, మాకు 20 టన్నులు వస్తుందండి. ఇది వచ్చేసి రెడ్. ఇంకో కొంచెం ముందుకు వెళ్తే మన స్మార్ట్ ఉంది. ఈ గ్రాస్ వచ్చేసి దీని పేరే దీని అందాన్ని బట్టి వచ్చినట్టుందండి, స్మార్ట్ నేపియరు. చూసారు చూస్తానికి ఎంత ఇదిగా ఉంటుందో. మన ఇంటికాడ ఏదో గార్డెన్ పార్టీషన్ చేసుకోవడానికి కూడా పనికొచ్చేట్టు ఉంటుంది. దీనికి ఉన్న అడ్వాంటేజ్ అన్ని అడ్వాంటేజ్లే. నువ్వు తక్కువ, ఒక దుబ్బు నాటితే కనీసం 50 నుంచి 100 పిలకలు వస్తుంది, కొత్తలాగే ఉంటుంది. ఇది ఎన్ని రోజులు పైన సరే తొందరగా ముదరదు. నువ్వు ఎంత కోసుకెళ్ళినా సరే గేదె ఇష్టంగా తింటుంది. ఎందుకంటే దీనికి ఎక్కడ కూడా ఇదిగోండి, ఇది ఇత్తనం వేరే ప్లాంటేషన్ చేద్దాం, ఇత్తనం కోసం ఉంచితే 100 రోజులు పైరు అయితేనే ఇంత ముదిరింది. అది 60-70 రోజులు కోసుకుంటే ఎక్కడ దాకా కూడా ఈ క్వాలిటీ ఎలా ఉంది ఇక్కడ దాకా కూడా అలాగే ఉంటుంది. మనం ఎంత అయితే తీసుకెళ్ళాం అంతా కూడా గేదె ఇష్టంగా తినేస్తుంది, వేస్ట్ పోదు. దీనివల్ల ఫ్యాట్ పర్సంటేజ్ పెరుగుతుంది, గేదె పాలు పెరిగిద్ది. చిన్న సన్నకారు అయితే దీన్ని బాగా డెవలప్ చేసుకోవచ్చు. పెద్ద డైరీలు ఎందుకంటే దీని కోతకి లేబర్ ఎక్కువ పడతారని చెప్పేసి ఒక కారణం తప్ప మిగతా అన్ని ప్లస్ పాయింట్లే. ఇది దీనికి నువ్వు కూడా చాలా మెత్తగా ఉంటుంది, గుచ్చుకోదు, సూపర్ నేపియర్ తెగదు. కాకపోతే దీనికి పెద్ద పెద్ద డైరీలు వాళ్ళు ఏంటంటే దీన్ని లైక్ చేయడం కారణం అదొక్కటే. కోత సూపర్ నేపియర్ అనుకోండి, ఒక మనిషి ఒక గంటకు వస్తే 30 గేదెలకు వస్తారు. ఇది రోజు మొత్తం కోసినా కూడా సరిపోదు హైట్, ఎందుకంటే ఇది బిలో 4 ఫీట్, అంతకన్నా పెరగదు, విడత వస్తుంది. కానీ చిన్న సన్నకారు అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. నీళ్ళు ఆగినా ఇబ్బంది లేదు, ఒక నెల రోజులు పెట్టకపోయినా ఆగిద్ది. ఎండాకాలం నీళ్ళు ఆగి ఎండిపోయినా కూడా వానాకాలం చినుకులు పడంగానే మళ్ళీ వచ్చేస్తూ ఉంటుంది. ఒక్కసారి వేస్తే ఇది లైఫ్ లాంగ్ వస్తుంది, సూపర్గా ఉంటుంది. నా సజెషన్ అయితే చిన్న సన్నకర్ర అయితే హ్యాపీగా చేసుకోవచ్చు. ఇది గార్డెన్లో కానీ ఫామ్ హౌస్లో కానీ 1-2 గేదెలు ఫ్యాషన్ కొద్ది పెంచే వాళ్ళకి ఇది ఎక్సలెంట్ ఐటమ్.
స్మార్ట్ నేపియర్ని ఎలాంటి గింజలుగా చల్లుతారా, దీన్ని ఎలా నాటుతారండి ఒక్కసారి చెప్పండి సార్.
స్మార్ట్ నేపియర్ వచ్చేసి మన ఈ కాండం, మన పసుపు, ఇప్పుడు Napier super Napier red Napier ఎలాగో ఇది కూడా అలాగే. ఇప్పుడు ఇది కనుక మనకు 110 రోజులు పైరు, దీన్ని కనుక గమనిస్తే 110 రోజులు పైరు. దీన్ని మనం ఒక పెద్ద వేలుబారు అంటే ఒక 4 అంగుళాలు 5 అంగుళాలు పెట్టేసి ఇలా నరుకుతారు. ఇక్కడకో మొక్క, ఇక్కడికో మొక్క, ఇక్కడికో మొక్క. ఈ భూమిలో నాటుకోవడం 3x3 పెట్టినట్టే మేము ఇలా నాటుకుంటే ఈ గ్రో వచ్చేస్తుంది. ఈ ఒక్క మొక్క ఇదిగోండి, ఇప్పుడు ఈ ఒక్క మొక్క ఇదిగోండి 80 డేస్కి ఎంత పైరు అయిపోయింది.
నాటి ఎన్ని రోజులకి వస్తుందండి ఇది?
ఇంకా తర్వాత ముదిరిపోవటమే కానీ పెరిగేది ఉంది. 80 డేస్కి ఇలా అయిపోయింది. అంటే ఇప్పుడు ఇది 110 డేస్ సీడ్ కోసం ఉంచాము, 80 డేస్కి అలా అయిపోద్ది.
ఓకే.
ఒక్క మొక్క అంత పెద్దదైంది. ఒక్కసారి కానీ దీనికి ఫామ్ అయింది అనుకోండి, ఇది ఏ కలుపు ఏం చేయలేదు. ఒక నెల రోజులు దీన్ని కాపాడితే చాలు, అంతర్కృషి చేసుకుంటే ఇక ఇది లైఫ్ లాంగ్ వస్తూనే ఉంటుంది. ఏ కలుపు అయినా ఏ వరదైనా దీంట్లో మురుగునీళ్ళు ఆగినా ఏదాగినా కూడా దీని కింద ఏది దీన్ని ఇది చేయలేదు. కానీ ఒక నెల మటుకు కాపాడుకోవాలి. చివరి మాటకు ఆఖరి మాటగా డైరీ ఫీల్డ్లోకి వచ్చే వాళ్ళకి నేను ఇచ్చే ఆఖరి మాటగా అంటే గ్రాసు అనేది ఎలా మేనేజ్మెంట్ గతంలో చెప్పుకున్నాము, ఎంత మెజర్మెంట్ పెట్టాలి ఏంటి అనేది, ఏ గ్రాస్ వేసుకోవాలి.
ఇటు
ఎంత యానిమల్ తేడానికి ఎంత ముందుగా గ్రాస్ మనం డెవలప్ చేసుకోవాలి, ఎన్ని గేదెలకి ఎంత గ్రాస్ వేసుకోవాలి, ఇవన్నీ మనం చెప్పాము. ఇంకా అర్థం కాని వాళ్ళు ఎవరైనా ఉన్నా మన నెంబర్ ఉంది, నాకు ఫోన్ చేస్తే ఎనీ టైం నేను అవైలబుల్లో ఉంటాను. ఉదయం మార్నింగ్ 5:30 టు నైట్ వచ్చేసరికి 8:30 దాకా ఉంటాను. ఏ కారణం ఎత్తకపోతే తర్వాత మిస్డ్ కాల్ చూసి నేను కాల్ చేస్తాను. మా అలాంటి వాళ్ళు అనుభవాలు మీకు షేర్ చేసి పెడతాను.